హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? 2019లో ఏలినాటి శని వదిలి కుబేర్లు కాబోతున్న రాసులు మీ రాశిగాని ఉంటే మీరు చాలా చాలా అదృష్టవంతులు. సో ఫ్రెండ్స్, నేను చెప్పబోయే టాపిక్ ఇదే. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching friends. 2019 సంవత్సరంలోకి వచ్చేసాం. మరి 2019 సంవత్సరంలో శని అనుగ్రహం ఏ రాశులపై ఉంది, శని అనుగ్రహం వల్ల ఆ రాశులకు ఎలాంటి పరిస్థితులు కలుగుతున్నాయి అనే విషయాలు, అలాగే ఏ రాశులకు ప్రతికూలంగా ఉంటుంది అనే విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. శనిగ్రహం న్యాయానికి, నీతి, నిజాయితీ, ధర్మానికి కారకుడు. కొంతమందికి ఎవరి ప్రోత్సాహం లేకపోయినా అవకాశాలను అందిపుచ్చుకొని ఉన్నత శిఖరాలను అధిరోహిస్తారు. కొంతమందికి అవకాశాలు వచ్చినా సద్వినియోగం చేసుకోలేక అవమానాలను పొందుతూ ఉంటారు. వీటన్నిటి కారణం శనిగ్రహమే. అలాగే ప్రతి మనిషి జీవితంలో ఏదైనా సాధించాలన్నా శనిగ్రహం అనుగ్రహం ఉండాల్సిందే. ప్రతి విషయంలోనూ సమన్వయంగా, సమన్యాయంగా నియమ నిబంధనలను పాటిస్తూ ఉంటే కనుక వారి పట్ల శనిదేవుడు అనుకూలమైన ప్రభావాన్ని చూపుతాడు. అలా కాకుండా ఎదుటివారికి ఇబ్బంది కలిగించినా, బాధ కలిగించినా వారి పట్ల శనిదేవుడు ఆగ్రహంగా ఉండి ప్రతికూల ప్రభావాలను చూపుతాడు. జీవితంలో ఎన్ని రాజయోగాలు ఉన్నా, ఎన్ని ఆస్తులు ఉన్నా సౌఖ్యాలను అనుభవించాలంటే ఆయుష్ ఉండాలి. అటువంటి ఆయుష్ విషయంలో కూడా శనిదేవుడు ప్రధాన పాత్ర పోషిస్తాడు. శనిదేవుడు అనుగ్రహం ఉంటే అన్ని రకాలుగా ఆనందంగా ఉండవచ్చు. స్త్రీలను చులకనగా చూసేవారు, స్త్రీలను వేధింపులకు గురి చేసేవారి పట్ల శనిదేవుడి అనుగ్రహం ఉండదట. ఏ రాశికి చెందిన వారైనా సరే ప్రస్తుత గ్రహస్థితిలో శని ఏలినాటి స్థితిలో గాని అర్ధ ఆస్తమ స్థానంలో గాని ఉన్నప్పుడు ఆ రాశి వారిని ఇబ్బందులు మరియు బాధలకు గురి చేయడు. ప్రతి రాశిలో శని 2.5 సంవత్సరాల పాటు లేదా 7.5 సంవత్సరాల పాటు మాత్రమే ఉండగలుగుతాడు. శని ఎన్ని ఇబ్బందులకు గురి చేస్తాడో ఆ తర్వాత భవిష్యత్ అంతకన్నా ఎక్కువగా బాగుంటుంది, భవిష్యత్ ఉజ్వలంగా ఉంటుంది. అసలు ఎప్పుడు శనిదేవుడు మనకు అనుకూలంగా లేడని భావించకూడదు. మనం చేసే చిన్న చిన్న పూజలకు శనిదేవుడు తొందరగా ప్రసన్నం అవుతాడు. ఆంజనేయ స్వామిని పూజించే వారికి శని బాధలు ఉండవు. వారి మీద అనుకూలమైన ప్రభావాన్ని చూపుతాడు. శనిదేవుడు పెట్టే పరీక్షలను సహనంతో ఎదుర్కొంటే భవిష్యత్తులో ఉన్నతమైన భవిష్యత్తు ఉంటుంది. 2019 సంవత్సరంలో శని ప్రభావం 12 రాశుల వారిపై ఉండబోతుంది. ఈ 2019లో ఏ రాశిపై శని అనుగ్రహం ఉంటుంది, ఏ రాశిపై ప్రతికూల ప్రభావాన్ని ఉంటుందో తెలుసుకుందాం. అలాగే శని కారణంగా వారి జీవితంలో జరిగే మార్పులు ఏంటో కూడా ఈ వివరంగా ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మేషరాశి. 2019 సంవత్సరంలో మేషరాశి వారికి శని గ్రహం అనుగ్రహం పెద్దగా ఉండకపోవచ్చు. వీరి జీవితంలో ముఖ్యమైన చేయి జారిపోతూ ఉంటాయి. తోబుట్టువులు, మీకు ఇష్టమైన వారి పట్ల ఇంతకు ముందు కన్నా ఎక్కువ శ్రద్ధ చూపించాల్సి ఉంటుంది. 2019లో ఆదాయం కాస్త తగ్గవచ్చు.
మీకు శత్రువుల నుంచి కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది. మీరు ఎంత మంచి ప్రవర్తనతో ఉన్నా సరే అది ఎదుటి వారికి చెడుగానే కనబడుతుంది. 2019 సంవత్సరంలో శని ప్రభావం కారణంగా ఖర్చులు పెరుగుతాయి. అంతేకాక ఎంత అనుకూలంగా ఉన్నా, ఎంత పేరు తెచ్చుకోవడానికి ప్రయత్నం చేసినా మీ ప్రయత్నం వృధా అయి ఎదుటి వ్యక్తులకు మీరు చెడ్డ వ్యక్తులుగానే కనబడతారు. కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉండటం మంచిది. ఇక రెండో రాశిగా చూస్తే వృషభ రాశి. 2019 సంవత్సరంలో వృషభ రాశి వారికి శని ప్రభావం కారణంగా చేతికి అందే ప్రతిదీ అకస్మాత్తుగా కోల్పోవలసి వస్తుంది. ఆర్థికపరమైన ఇబ్బందులు ఏర్పడతాయి. అంతేకాక పాత రుణ సమస్యలు కూడా ఒక్కసారిగా మీదకు వస్తాయి. ప్రభుత్వ ఉద్యోగం చేసేవారికి 2019 సంవత్సరం అనుకూలంగా ఉంది. ఉద్యోగంలో బదిలీ కోరుకున్న వారికి వారు కోరుకున్న చోటకు ప్రమోషన్స్ మీద వెళ్లే అవకాశం ఉంది. వారసత్వంగా ఆస్తి కలిసి వస్తుంది. మంచి కార్యాలను చేస్తారు. కోర్టు వ్యవహారాలు అనుకూలంగా ఉన్నాయి. వృషభ రాశి వారికి 2019 సంవత్సరంలో శని దేవుడు మిశ్రమ ఫలితాలు ఇస్తున్నాడు. ఇక మూడో రాశిగా చూస్తే mithuna rasi. 2019 సంవత్సరంలో mithuna rasi వారికి శని దేవుడు మంచి ఫలితాలను ఇవ్వడు. ఆర్థికంగా పరిస్థితి బాగున్నా కాస్త ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. జీవిత భాగస్వామితో సఖ్యత బాగుంటుంది. ఒకరినొకరు బాగా అర్థం చేసుకుంటారు. ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి. 2019 సంవత్సరంలో mithuna rasi వారికి శని దేవుడు మంచి ఫలితాలను అయితే ఇవ్వడు. ఇక karkataka rasi. karkataka rasi వారికి 2019 సంవత్సరంలో కర్కాటక రాశి వారికి శని దేవుడు సంవత్సరం మొత్తం కలిసి రాడు. నల్లని వస్తువుల కారణంగా ఆరోగ్య సమస్యలు, శత్రుత్వాలు, కొన్ని రకాల సమస్యలు కలుగుతాయి. శని స్థానం ఉచ్చ స్థానంలో ఉంటే వారికి ఆర్థికపరమైన రుణాలు వస్తాయి. వ్యవసాయ రంగంలో ఉన్న వారికి కొన్ని నష్టాలు కలుగుతాయి. లోహాలకు సంబంధించి వ్యాపారాలు చేస్తున్న వారు నిర్ణయాలు తీసుకునేటప్పుడు కాస్త ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. లేకపోతే కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది. మరొక రాశిగా చూస్తే simha rasi. 2019 సంవత్సరంలో simha rasi వారికి శని దేవుడు సంవత్సరం మొత్తం అనుకూలంగా ఉండటం వలన ఆర్థికంగా చాలా బలంగా ఉంటారు. వారసత్వ సంపద కూడా బాగా కలిసి వస్తుంది. స్థిరాస్తులను కొనుగోలు చేస్తారు. గర్భవతులకు శని కొన్ని సమస్యలను కలిగిస్తాడు. 2019 సంవత్సరంలో శని simha rasi వారికి చాలా అనుకూలంగా ఉంటాడు. ఒక్క గర్భవతుల విషయంలో మాత్రమే ప్రతికూలంగా ఉంటాడు. ఇక మరొక రాశిగా చూస్తే కన్యరాశి. 2019 సంవత్సరంలో కన్యరాశి వారికి శని దేవుడు అనుకూలంగా లేకపోవడం వల్ల పిత్రార్జిత ఆస్తులను కొంత ఖర్చు చేస్తారు. శని ప్రభావం కారణంగా కన్యరాశి వారికి 2019 సంవత్సరంలో ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. అనుకోని ఖర్చులు వస్తూ ఉంటాయి. ప్రయాణాలు ఎక్కువగా చేస్తారు. తీర్థయాత్రలు చేస్తారు. ఇక మరొక రాశి తులారాశి. 2019 సంవత్సరంలో తులారాశి వారికి శనిదేవుడు మిశ్రమ ఫలితాలను కలిగిస్తున్నాడు. ఈ రాశి వారికి రియల్ ఎస్టేట్లో మంచి లాభాలను చూస్తారు. ఉద్యోగంలో బదిలీలు కోరుకునే వారికి చిన్న చిన్న విఘ్నాలు కలిగితే విద్యార్థులు చదువులో బాగా రాణిస్తారు. ఇక మరొక రాశి vruschika rasi. 2019 సంవత్సరంలో vruschika rasi వారికి శనిదేవుడు మంచి ఫలితాలను ఇవ్వడు. ఎక్కువగా డబ్బు ఖర్చు అవుతుంది. కంటికి సంబంధించిన సమస్యలు వచ్చే అవకాశం ఉంది. vruschika rasi వారికి జనవరి 2020 వరకు ఏలినాటి శని ఉంటుంది. రాబడి ఖర్చు రెండు సమానంగా ఉంటాయి. ఈ రాశి వారికి ఏలినాటి శని ప్రభావం కారణంగా కొన్ని చికాకులు కలిగితాయి. కాబట్టి ప్రతి విషయంలోనూ కాస్త జాగ్రత్తగా ఉండడం మంచిది.
ఇక dhanussu rasi. dhanussu rasi వారికి 2019 సంవత్సరంలో శనిదేవుడి ప్రభావం కారణంగా సంవత్సరం మొత్తం శారీరక శ్రమ అధికంగా ఉంటుంది. కోరుకున్న విధంగా శారీరక సౌఖ్యం ఉండదు. చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు వస్తాయి. చికాకులు కూడా ఎక్కువగానే ఉంటాయి. dhanussu rasi వారికి శని ఆర్థికంగా ఎటువంటి ఇబ్బందులను కలిగించడు. శని కారణంగా dhanussu rasi వారు సంపాదించిన మొత్తం కొంత పొదుపు చేస్తారు. ఇక మరొక రాశి makara rasi. 2019 సంవత్సరంలో makara rasi వారికి ఏలినాటి శని ప్రభావం ఉంది. ఈ ప్రభావం కారణంగా 2019 సంవత్సరంలో అనవసర ఖర్చులు పెరుగుతాయి. అనవసరమైన ఆడంబరాలు ఖర్చులు చేస్తారు. ఆర్థికంగా పరిస్థితి మెరుగుదల ఉండదు. ఖర్చులు ఎక్కువగా ఉండటం వల్ల కొన్ని వస్తువులను అమ్మవలసిన పరిస్థితి కలగవచ్చు. ఈ రాశి వారికి ఆర్థికంగా చాలా జాగ్రత్తగా ఉండవలసిన అవసరం ఉంది. ఉద్యోగ ప్రయత్నం చేసేవారు చాలా తీవ్రంగా ప్రయత్నాలు చేయాలి. మొత్తం మీద 2019 సంవత్సరం makara rasi వారికి అనుకూలమైన ప్రభావం ఉండదు. కాబట్టి శనిదేవుడికి శాంతి జపాలను చేయించాలి. ఇక మరొక రాశి kumba rasi. 2019 సంవత్సరంలో kumba rasi వారికి శని ప్రభావం కారణంగా ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. kumba rasi వారికి 2019 సంవత్సరం మొత్తం శని అనుగ్రహం పుష్కలంగా ఉంది. అందువల్ల ఉన్నతమైన ఫలితాలు కలుగుతాయి. విదేశీయానం, ఉద్యోగంలో ప్రమోషన్స్, ఊహించిన దానికన్నా ఎక్కువ ఆదాయం వచ్చేలా శని అనుగ్రహం ఉంటుంది. 2019 సంవత్సరంలో మే నుంచి ఏలినాటి శని ప్రారంభమవుతుంది. ఏలినాటి శని ప్రారంభం అయ్యే వరకు పరిస్థితి బాగుంటుంది. ఏలినాటి శని ప్రారంభం అయ్యాక పరిస్థితుల్లో చాలా మార్పులు వస్తాయి. ఇక మరొక రాశి meena rasi. 2019 సంవత్సరంలో meena rasi వారికి శనిదేవుడు విశేషమైన ధనలాభాన్ని కలిగిస్తాడు. నూతన ఆదాయాన్ని సమకూర్చే విధంగా శని అనుగ్రహం ఉంటుంది. ఈ రాశి వారి ఆర్థిక పురోగతి చాలా వేగంగా ఉంటుంది. ఆర్థికంగా బాగా స్థిరపడతారు. వీరు చేసే ప్రతి పని విజయవంతం అవుతుంది. 2019 సంవత్సరం meena rasi వారికి శని మంచి ఫలితాలను ఇస్తున్నాడు. సో ఫ్రెండ్స్, మరి అన్ని రాశుల వారికి కొంత అనుకూలత ఉంది, కొంత ప్రతికూలత ఉంది. కొన్ని రాశుల వారికి చాలా అనుకూలత ఉంది. సో ఫ్రెండ్స్, మరి ఇందులో కానీ మీ రాశి ఉంటే మీకు 2019 చాలా చాలా మంచి లాభాలను తెచ్చిపెడుతుందని నేను కూడా ఆశిస్తున్నాను. అలాగే అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. Thank you, thank you, thank you for watching friends.